నమస్తే అండి. ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న బ్లౌజ్ డిజైన్ అయితే ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అని అయితే చూద్దాం. దానికన్నా ముందు ప్రతి దానిలో నేను చూపిస్తాను కదా మ్యాచింగ్ మ్యాచింగ్. సో మ్యాచింగ్ మ్యాచింగ్లోకి వెళ్ళిపోదాం. సో నేను వేసిన సారీ కలర్స్ చూసారు కదండి, గ్రీన్ అండ్ పింక్, పర్పుల్ అనమాట. సో దానికోసం బ్యాంగిల్ చేసింది ఏంటంటే గ్రీన్ అండ్ పింక్, పింక్ థ్రెడ్తో చుట్టింది. సో ఇది బ్లౌజు. యాక్చువల్గా ఈ సారీ మీద బ్లౌజ్ అయితే ఇది కాదు, బట్ చిక్స్ ఉన్నాయని చెప్పి నేను ఇంతకుముందు ప్రిపేర్ చేసిన బ్లౌజ్ అనమాట ఇది. సో స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా వేసుకుంటాను, ఒక్కొక్కసారి దాని మీద వేస్తాను, ఒక్కొక్కసారి ఇంకా ఇలా ఏమైనా ఉన్నవి. సో ఇదేంటంటే మనం మంచం పట్టి అంటాం కదా, అలా ముందు క్లాత్ని తయారు చేసేసి అప్పుడు దాన్ని బ్లౌజ్ స్టిచ్ చేసాను. చాలా అంటే చాలా టైం పట్టింది, బట్ బిఫోర్ స్కూల్ అనమాట, స్కూల్లో జాయిన్ అవ్వకముందు. సో ఇదేంటంటే హెయిర్ క్లిప్ అండి. మన స్వీట్ బాక్స్లు ఉంటాయి కదా, డిస్పోజబుల్ బాక్స్, ఆ బాక్స్తో ఆ షేప్ చేసేసి దానికి సాటిన్ థ్రెడ్తో తయారు చేసింది. అలాగే మనకి నెక్ వేర్ ఏంటంటే ఈ బీడ్స్, లోపల బీడ్స్ కానీ నేను ఓన్లీ ప్లాస్టిక్ పేపర్తో కూడా చుట్టేసి చేసేస్తాను, అది థ్రెడ్ చుట్టేసి. సో అది నెక్ వేర్ అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఈ నెక్ వేరు, ఎక్కడికైనా సరే చాలా బాగుంది అంటారు అనమాట అందరూ. ఇప్పుడు మనం బ్లౌజ్కి వచ్చేద్దాం. బ్లౌజ్కి ఏంటంటే ఇది లైనింగ్ అండి, లైనింగ్ ఫోల్డింగ్లో ఉంది చూసారు కదా ఒక మడతలో. సో దానికి ఏంటంటే మనం ఫస్ట్ ఏదైతే ఇక్కడ షోల్డర్ నెక్ పెట్టుకుంటాం కదా, పెట్టుకొని ఫస్ట్ రౌండ్ ఏదైతే గీసుకుంటామో ఆ రౌండ్ గీసేసుకుంటాం. ఇప్పుడు నేను చూపించే రౌండ్ మన సైజ్ ఏదైతే ఆ సైజు పెట్టుకొని రౌండ్ ముందు గీసేసుకుంటాం. కొంతమంది 2.5 పెట్టుకుంటారు, 3 పెట్టుకుంటారు, 3.5 కూడా పెట్టుకుంటారు కొంతమంది. థ్రెడ్స్ ఉంటాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. సో నేనైతే ఈ డబ్బా తీసుకున్నాను, మీ ఇష్టం అది, మీకు చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా క్యాప్ తీసుకొని ఏదైనా రౌండ్ అనమాట, ప్లేట్ అయినా పర్లేదు. ఇది ఫస్ట్ మాత్రం హాఫే పెట్టాలి, క్లాత్ ఫోల్డింగ్లో ఉందండి, ఫస్ట్ హాఫ్ పెట్టాలి, నెక్స్ట్ నుంచి ఫుల్ ఫుల్ పెట్టాలి. ఫుల్ అంటే హాఫ్ రౌండ్ అనమాట. ఫస్ట్ మాత్రం హాఫే పెట్టాలి, ఎందుకంటే అది ఓపెన్ చేసినప్పుడు ఫుల్ అవుద్ది కదా. సో లాస్ట్కి వచ్చినప్పుడే రౌండ్ మొత్తం తీసేయకూడదు, సగం నుంచి రౌండ్ అలా ఉంచి అక్కడ స్ట్రైట్ చేసేయాలి. ఎందుకంటే మనం ఫ్రంట్గా ఈ భుజం వస్తుంది కదా, ఫ్రంట్ భుజం ఈ భుజం సమానంగా ఉండాలి కుట్టేటప్పుడు. సో దానికోసం అక్కడికి వెళ్ళేసరికి స్ట్రైట్ చేసేవచ్చు, జస్ట్ ఒక 1.5 ఇంచు 2 ఇంచెస్ నుంచి స్ట్రైట్ చేసేవచ్చు. అక్కడ వరకు డిజైన్ వేస్తే సరిపోతుంది. ఏ డిజైన్ అయినా అంతే అండి, మనకి అక్కడ మాత్రం స్ట్రైట్ చేసేయాలి, లేదంటే భుజాలు కరెక్ట్గా సరిగ్గా రాదు. ముందు ఫ్రంట్కి భుజం ఎక్కువ ఉంటుంది, బ్యాక్ తక్కువ ఉంటుంది. సో ఫస్ట్ ఇలాగ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన బకరాన్ని అయితే షేప్ ఏం చేసుకోక్కర్లేదు. బకరాన్ని ఇప్పుడు ఏదైతే మనకి ఎంత షేప్ పెట్టామో దానికి కరెక్ట్గా రౌండ్ ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా వెడల్పు ఉండేలాగా పెట్టి, చూసారు కదా వెడల్పు అది నేను ఒక 3 ఇంచెస్ పెట్టాను మొత్తం పెట్టి, దీనికన్నా ఎక్స్ట్రా ఉండాలన్నమాట అంతే. అటు ఎక్స్ట్రా కొంచెం ఇటు ఎక్స్ట్రా కొంచెం ఉండాలి డిజైన్కి. ఇది ఓపెన్ చేస్తే మనకి ఇలా వస్తుంది అనమాట. నేను 3 ఇంచెస్ పెట్టానండి, 4 ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. సో అదే షేప్లో మనకి ఒక క్లాత్, లైనింగ్ క్లాత్లు మిగిలిపోయినవి ఉంటాయి కదా, మనం అదే షేప్ వచ్చేటట్టు మనం జాయింట్లు వేయాలి, ఎందుకంటే అంత క్లాత్ సేమ్ మిగలదు కదా మనకి. సో నేను కింద జాయింట్లు కనిపిస్తున్నాయి కదా మీకు, సేమ్ ఆ షేప్ వచ్చేలాగా మనం జాయింట్స్ వేసుకొని ముందు క్లాత్ రెడీ చేసుకోవాలి. మనం ఎంత పెద్ద లైనింగ్ తీసుకున్నా మనకు అంత షేప్ ఉండదు, ముక్క ముక్కలే ఉంటాయి. సో ఇలా తీసుకున్న తర్వాత నేను చూపిస్తున్నాను కదా, అక్కడ ఒక స్టిచ్ చేసేయాలి. రెండింటిని జాయింట్ చేసేసి ఒక స్టిచ్ వేసేయాలి.
దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసి కొంచెం ఉంచుతాం, దాన్ని అంత అక్కర్లేదు ఎక్స్ట్రా, కొంచెం కట్ చేసేస్తాం. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి చూసారు కదైతే ఫస్ట్ చూపించిన కుట్టు వేసాను. సేఫ్టీ పిన్స్ పెట్టుకుంటే మనకి, సారీ అల్పిన్స్ పెట్టుకుంటే మనకి ప్రాబ్లం ఉండదు, ఎక్కడ కదలం అనమాట. ఇప్పుడు ఈ చివర కూడా కుట్టు వేయాలి మనం. కానీ కుట్టు వేసేటప్పుడు ఎలా వేయాలంటే ఈ ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, చూడండి ఇటువైపు ఆల్రెడీ నేను కట్ చేశాను, కింద వైపు కట్ చేశాను. అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి అలాగా, అంతే ఎక్స్ట్రా. ఆ పింక్ క్లాత్ బకరం కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. బాగా వచ్చిన వాళ్ళైతే పావు ఇంచ్ కూడా మేనేజ్ చేసేస్తారు, బట్ ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకుంటే మనకు ప్రాబ్లం ఉండదు. సో ఆ హాఫ్ ఇంచ్ ఏదైతే ఉంచానో దాన్ని ఫోల్డ్ చేసేసి మనం కుట్టేసుకోవాలి. దాన్ని ఫోల్డ్ చేసి ఆ బకరం మీద అలా పెట్టి, అంటే క్లోజింగ్ అనమాట. మనం చేతి పని చేసుకున్నాక క్లోజ్ చేసేస్తాం కదా, అలా బకరం బయటకు కనిపించకుండా రౌండ్ మొత్తం అలా కుట్టేయాలి. ఇది దూరం కుట్టు కూడా వేసేసుకోవచ్చు అండి, దీనికి ప్రాబ్లం అయితే ఏముండదు కదా, దూరం కుట్టు కూడా వేసేసుకోవచ్చు ఈజీగా, కానీ కొంచెం టైం సేవ్ అవుతుంది. నేనేంటంటే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక కొంచెం స్టిచ్ చేస్తాను, మళ్ళీ నెక్స్ట్ డే కొంచెం అలా కొంచెం కొంచెం చేసుకుంటూ వెళ్తాను నేను. ఎప్పుడో హాలిడే అయితే తప్ప ఒకటి ఫుల్గా అయితే వన్ డే ప్రస్తుతం చేయట్లేదు. ఒకప్పుడు చేసేదాన్ని కానీ ఇప్పుడు ఇంకా అంత టైం లేక చేయట్లేదు. రోజు కొంచెం కొంచెం చేస్తూ ఉంటాను, ఒకరోజు ఒక హ్యాండ్, ఒక రోజు ఇంకొక హ్యాండ్ అలాగా. సో చూసారు కదండి అటువైపు. ఇప్పుడు ఈ లోపల వైపు కూడా ఎక్స్ట్రాగా ఏదైతే పింక్ క్లాత్ ఉందో ఆ క్లాత్ని కట్ చేసేసుకోవాలి. అంటే కరెక్ట్గా మన బకరం ఏదైతే షేప్ పెట్టుకున్నామో అంత షేప్ మాత్రమే క్లాత్ ఉందన్నమాట మనకి. నెక్స్ట్ ఇప్పుడు ఇది మెయిన్ క్లాత్. యాక్చువల్గా మెయిన్ క్లాత్ లైట్ కలర్ అనమాట, కానీ లైట్ కలర్లో అదే లైట్ కలర్ లైనింగ్ వేయడం నాకు ఇష్టం లేదు, ఇంకా లైట్గా అనిపిస్తుందని. సో యాక్చువల్గా నేను కొంచెం అంటే డార్క్ కాంప్లెక్షన్కి అంత మరీ టూ మచ్గా అనిపిస్తుందేమో అని చెప్పి నేను లోపల కొంచెం డార్క్ వేసాను అనమాట. అంటే కావాలని అది డార్క్ కలర్ వేసాను, కొంచెం బ్లౌజు అంటే థిక్ పింక్ కనిపించాలని చెప్పి. సో ఇలా కింద నార్మల్గా మన బ్లౌజ్ ఏదైతే ఉందో పీసు మెయిన్ క్లాత్ దాన్ని పెట్టేసి కింద మెయిన్ క్లాత్ మనం తిరగేసి పెట్టామన్నమాట. అంటే పైకి మనకు కనిపించేది రాంగ్ సైడ్, కిందకు ఉండేది రైట్ సైడ్ అనమాట. పెట్టేసి అల్పిన్స్ పెట్టుకుంటే మనకి చాలా ఈజీ. అబ్బా ఈ అల్పిన్లు ఎవరు పెడతారో అలా అనుకోకుండా అల్పిన్స్ పెట్టుకుంటే మనం కుట్టడం చాలా ఈజీగా చక్కగా ఎక్కడ సైడ్ అవ్వదన్నమాట. చూడండి లాస్ట్లో ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. నాకే అనిపించింది నేనే కుట్టేసేనా అన్నట్టు అనిపించింది నాకు అది. సో ఇది ఏదైతే అంచు ఉందో ఇప్పుడు అల్పిన్స్ పెట్టాక ఈ ఫస్ట్ ఉంది కదా డిజైన్, ఆ డిజైన్ మీద నెమ్మదిగా కుట్టుకుంటూ వెళ్ళిపోవడం. ఇది దగ్గర కుట్టే వేసుకోవాలండి, దూరం కుట్టు వేసుకోకూడదు, నీట్గా వస్తుంది అప్పుడు. సేమ్ అదే షేప్ లైనింగ్ ఏదైతే షేప్లో ఉందో ఈ పాదాన్ని కొంచెం పైకి ఎత్తుతూ ఎత్తుతూ మళ్ళీ దించుతూ వేసుకుంటే ఒకేసారి స్ట్రైట్ కాదు కదా, ఒకేసారి కుట్టేయడానికి కొంచెం టైం పడుతుంది కానీ సూపర్ అంటే సూపర్ వచ్చింది డిజైన్ మాత్రం. సో అంతా అయితే చూపించానంటే టైం మీకు వేస్ట్ కదా, ఒక 3-4 చూపిస్తాను అంతే ఎలా స్టిచ్ చేయాలి అనేది.
చూడండి, థర్డ్ వన్ కూడా అయిపోయింది. చేసినప్పుడు మాత్రం కొంచెం ఓపికగా మాత్రం అదే అంచు మీద అలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇంట్రెస్ట్ లేకపోతే మానేసి మళ్ళీ నెక్స్ట్ డే లేకపోతే నెక్స్ట్ ఈవినింగ్కో ఎప్పుడో కూర్చొని కుట్టుకోవాలి. కానీ ఓపిక లేనట్టు మాత్రం ఎప్పుడూ బ్లౌజులు కుట్టుకోకూడదు, ఎందుకంటే షార్ట్ కట్ మీదకి వెళ్ళిపోతాం, మొత్తం ఫినిషింగ్ పోద్ది. ఇప్పుడే చూపించినట్టుగా మొత్తం అంతా వేసేయాలండి. వేసేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉంది కదా క్లాత్, ఆల్రెడీ వేస్తాను నేను. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి. ఓన్లీ మెయిన్ క్లాత్, ఇంకా లైనింగ్ క్లాత్ అలాగే ఎక్స్ట్రా ఉండదు. మనకి లైనింగ్ ఏదైతే ఉందో అదే షేప్ లెక్క అనమాట. దానికి ఏ షేప్ కట్ చేసాం అదే షేప్ నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసుకున్నప్పుడు కటింగ్ చేసినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగానే కట్ చేసుకోవాలండి. కొంచెం టైం పట్టినా పర్లేదు, అది ఏమాత్రం చిన్నది ముందుకెళ్ళిందంటే అనవసరంగా బ్లౌజ్ మధ్యలో ఆ కార్నర్లో కట్ అయిపోద్ది. ఇంకా ఒకసారి కట్ అయిందంటే దాన్ని ఏం చేయలేం కూడా. సో ఎక్స్ట్రాగా ఉన్న తీసాను. తీసేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం నార్మల్గా బ్లౌజ్ చుట్టూ జాయింట్ వేసేసుకోవాలి కదా. మామూలుగా మనం బ్లౌజ్ ఎలా కుట్టుకుంటాం అలా మొత్తం అంతా జాయింట్ వేసేయాలి కదా, లైనింగును మెయిన్ ఒరిజినల్ క్లాత్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసిన తర్వాత ఒరిజినల్ క్లాత్ ఎక్స్ట్రా ఏదైతే ఉందో దాన్ని కట్ చేసేసుకోవాలి. చూడండి, కట్ చేసుకుంటే మనకి ఎలాగ వస్తుంది. లైనింగ్ కిందకు ఉంది, ఇప్పుడు మెయిన్ క్లాత్ పైకి ఉంది. ఇప్పుడు మనం ఏదైతే ఇందాక ప్రిపేర్ చేసామో బకరాన్ని, ఆ బకరాన్ని కరెక్ట్గా మధ్యలోకి మడత పెడితే మనకి సెంటర్ ఏదైనా తెలుస్తుంది కదా, ఆ సెంటర్ దగ్గర. అలాగే ఈ బ్లౌజ్కి సెంటర్, బ్లౌజ్కి ఏదైతే సెంటర్ ఉందో ఆ సెంటర్ దగ్గర బకరం కొంచెం పైకి ఉండాలి. డిజైన్ కన్నా బకరం కొంచెం పైకి ఉండాలి, ఎందుకంటే తర్వాత ఎక్స్ట్రా దాన్ని కట్ చేస్తాం. ఇది సేమ్ మళ్ళీ అల్పిన్స్ పెట్టుకోవడమే. ఈ బకరం మన డిజైన్కి బయట వైపు ఉండాలన్నమాట, అంటే ఎక్స్ట్రాగా ఉండాలి. చూడండి, ఇప్పుడు మీకు కనిపిస్తుంది చూసారా, డిజైన్ కర్వ్స్ కనిపిస్తున్నాయి. దానికన్నా ఈ బకరం అనేది ఎక్స్ట్రాగా ఉంది కదా, అలా ఎక్స్ట్రా ఉండాలి. ఉన్న తర్వాత ఇప్పుడు సేమ్ అదే డిజైన్ మీద ముందు ఏదైతే మనం డిజైన్ కట్ చేసుకున్నామో, కింద బకరం రౌండ్గా ఉంది, పైన ఏదైతే డిజైన్ ముందు కట్ చేసుకుని ఆల్రెడీ జాయింట్ చేసుకున్నాం కదా ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్, అదే సేమ్ అదే షేప్ మీద కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే.
సేమ్ అదే షేప్ మీద కుట్టాలండి. కింద కూడా ఆల్రెడీ పింక్దే మీకు లైనింగ్ కనిపిస్తుంది కాబట్టి అది మీకు తెలియకపోయి ఉండొచ్చు షేపు, బట్ నేను పైకి చూపిస్తాను. అలా మనకు మొత్తం ఎంత అయితే ఉందో అంతా మొత్తం అదే షేప్లో స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ షేప్ కనిపిస్తుంది కదా, ఆ కింద ఎక్స్ట్రాది బకరం అనమాట. ఇప్పుడు మనం ఈ ఎక్స్ట్రాగా ఉన్న బకరాన్ని లైనింగ్తో పాటు బకరం ఉంది కదా, దాన్ని కట్ చేసేసుకుంటాం. కట్ చేసేటప్పుడు కార్నర్లు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు ఏ ముక్కకు ఆ ముక్కకు తీసేసుకోవచ్చు, లేదా మొత్తం ఏకండిగా ఒకసారి కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం, మన వీలు బట్టి, మన ఎక్స్పీరియన్స్ బట్టి. ఇలా పైకెత్తి కట్ చేస్తే ఈజీ కట్ చేసుకోవచ్చు. చూడండి, అలా ఎక్స్ట్రా దేని ముక్క దానికి తీసేసుకుంటే ఈజీ. సో అలా మొత్తం అంతా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, కార్నర్స్లో చిన్న కటింగ్ పెట్టుకోవాలి, ఘాట్లు తిప్పేటప్పుడు పర్ఫెక్ట్గా తేలడం కోసం అనమాట. అలా మొత్తం అంతటికి పెట్టుకోవాలి. అన్నిటికీ దేనికి దానికి ఘాట్లు పెట్టుకోవాలి, చిన్న చిన్న కటింగ్ లాగా పెట్టుకుంటే ఇప్పుడు మన లైనింగ్ వైపు, ఇది మన మెయిన్ క్లాత్ వైపు మనకి ఎలా వస్తుంది బకరం. ఇప్పుడు మనకి ఏదైతే షేప్ ఉందో ఆ షేప్ దాని ఫింగర్తో ఇలా లోపలికి తోస్తూ, అంటే షేప్ బయటకు రావాలి కదా, ఈ బకరాన్ని లోపలికి తిప్పేయాలి. తిప్పేసి మొత్తం బకరాన్ని కంప్లీట్గా తిప్పేయాలి లోపలికి. మొత్తం బకరం లోపలికి వెళ్ళిపోద్ది, మనకు షేప్ బయటకు వచ్చేస్తుంది. సో ఈ షేప్ బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ దీనికి అలా అద్దినట్టుగా ఉండాలి కదా, సో దాని మీద మళ్ళీ అంచు మీద కుట్టు వేయాలి. కుట్టు వేసేటప్పుడు ఈ అంచు ఉంది కదా, అంచు మీద కుట్టు వేయాలి. సో ఈ కుట్టు వేసేటప్పుడు ఏం చేయాలంటే మనకి షేప్ కరెక్ట్గా మనం ఏదైతే షేప్ పెట్టామో ఆ షేప్ రావడం కోసం చూడండి, ఫస్ట్ మూడింటికి కుట్టు వేసి నేను ఇప్పుడు ఇక్కడ నుంచి చూపిస్తాను. నేను స్క్రూ డ్రైవర్, నేనైతే స్క్రూ డ్రైవర్ వాడుతున్నాను. అలా ఏదంటే పెన్ కానీ పెన్సిల్ కానీ ఏదైనా లోపలికి దూరేది దాన్ని పెట్టి మనం ఇలా బయటికి లాక్కుంటూ ఉంటే, ఇప్పుడు స్క్రూ డ్రైవర్తో బయట తోస్తే షేప్ మొత్తం బయటకు వస్తుంది అనమాట. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ కాకుండా మనం ఏదైతే ముందు కుట్టేస్తామో ఆ కుట్టు ప్రకారంగా బయటకు వస్తుంది. చూడండి, స్క్రూ డ్రైవర్తో నేను లోపల తోస్తున్నాను కింద నుంచి పైదెత్తి ఆ కింద బకరంలోంచి. ఫింగర్ కన్నా ఇలా ఏదైనా పెడితే మనకి షార్ప్గా వస్తుంది అనమాట బయటికి షేపు.
సేమ్ మళ్ళీ స్క్రూ డ్రైవర్ పెట్టి, అంటే నేను అలాగే మిషన్లో స్క్రూ డ్రైవర్ ఆల్రెడీ ఎప్పుడూ ఉంటుంది కాబట్టి నేను దాన్ని యూస్ చేస్తున్నాను. పెన్ వాడచ్చు, పెన్సిల్ వాడచ్చు, లేదంటే ఈ ఊలు అల్లుతాం కదా ఆ నీడిల్ వాడచ్చు, ఏదైనా అలా ఉండేవి. పెయింట్ బ్రష్ వాడచ్చు బ్యాక్ సైడు. నా దగ్గర అయితే అన్నీ ఉంటాయి, అంటే అన్నీ కొంచెం కొంచెం హ్యాండ్ వేస్తాను కాబట్టి ఈ వస్తువులన్నీ నా దగ్గర ఉంటాయి. సో అక్కడ ఏది ఉంటే దగ్గరలో అది వాడతాను ఎక్కువ. కరెక్ట్గా షేప్ బయటకు వస్తుంది అనమాట. అలా అంటే ఏ షేప్ అయినా, ఇది ఇదే షేప్ కాదండి, ఏ షేప్ అయినా మనం ఇలాగే యూస్ చేసుకొని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంతకుముందు కూడా యాక్చువల్గా ఇలాంటి బ్లౌజ్ చేశాను, కానీ ఇది కొంచెం పెద్దగా షేప్స్ పెట్టాను, అవి కొంచెం చిన్న షేప్స్ పెట్టాను అనమాట. అది కూడా ఎవరైనా కావాలంటే చూడండి, గ్రీన్ బ్లౌజు ఎవరైనా కావాలంటే ఒకసారి వాచ్ చేయండి. చూసారు కదండి, సూపర్గా వచ్చింది కదా ఫినిషింగ్, అసలు చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. దీనికి కావాలంటే పైపింగ్స్ కూడా వేసుకోవచ్చు, దీనికైతే నేను వేయలేదు, తర్వాత అది కూడా నేను అప్లోడ్ చేస్తాను. దీనికి పైపింగ్ కూడా వేసుకోవచ్చు, డైరెక్ట్గా ఇలా కుట్టేసాక కూడా వేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత నేను హ్యాండ్ అంటే ఇలా వచ్చిందనమాట. హ్యాండ్కి సిల్వర్ బార్డరు. ఇప్పుడు నేను ఏదైతే బకరం తిప్పానో అలా బకరానికి లైనింగ్ కలిపి అంత పని లేకుండా హ్యాండ్స్కి అయితే డైరెక్ట్గా బకరం వేసానండి. అది కూడా నేను అప్లోడ్ చేశాను. అంటే సిల్వరే కదా ఉంది, బకరం బయటికి కనిపించదు. సో నేను డైరెక్ట్గా చేశాను, అది మీకు ఎవరైనా కావాలంటే చూడండి. అలాగే దీనికి లట్కన్స్ అయితే ఇలా చేశాను, ఇది కూడా నేను అప్లోడ్ అయితే చేశానండి వీడియో, ఎవరికైనా కావాలంటే ఒకసారి చూడండి. మొత్తం బ్లౌజ్ అవుట్లుక్ అయితే ఇలా వచ్చిందనమాట మనకి. సూపర్గా ఉంది కదండి అసలు. మ్యాక్సిమం దేనికైనా సరే సెట్ అయ్యేలా నేను అందుకే వేరే కలర్ ఏం కలపలేదన్నమాట. వేరే కలర్ కలిపితే కొన్నిసార్లు సెట్ అవ్వట్లేదు, లేదా పైపింగ్ ముందు అలాగే వేరే కలర్ వేద్దామని చెప్పి అనుకున్నాను, డార్క్ పింక్, బట్ మళ్ళీ సెట్ అవ్వదేమో అని చెప్పి నేను ఇంకా ఏం వేయలేదు. సిల్వర్ ఉంది కాబట్టి ఏ సారీకైనా ఓకే. చూసారు కదా, ఇది లోపల ఇది డైరెక్ట్గా పక్కన వేసాను, అంటే లైనింగ్ అవన్నీ బెడకేసినట్టు కాకుండా. సో అది కూడా వీడియో ఎవరికైనా కావాలంటే ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాచ్ చేయండి. అలా ఎవరికైనా వీడియో నచ్చితే కనుక మీకు ఇది యూజ్ అవుతుంది అంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కీప్ వాచింగ్ అండి. Thank you.